అన్ని పార్టీల వాళ్ళు, ప్రతిపక్షాలు ప్రతి ఒక్కరు ఇక్కడికి రావాలి. ఎందుకంటే ఇప్పుడు నిరుద్యోగుల పరిస్థితి ఏ విధంగా ఉందో ప్రతి ఒక్కరికి తెలుసు. పోయిన గవర్నమెంట్ అప్పుడు కూడా మేము ఇట్లనే కొట్లాడినాం, ఇట్లనే కావాలని చెప్పేసి ఆ, అంత గొడవ చేసినాం. ఇంకా ఏంటి అంటే ఈ గవర్నమెంట్ వస్తే మా బ్రతుకులు మారుతాయని చెప్పేసి ప్రతి ఒక్క నిరుద్యోగి కూడా ఎలక్షన్ టైంలో ఇంటికి పోయిరు. ఊర్లలో కార్యకర్తలు కూడా ఎంత వర్క్ చేసిరో మాకైతే తెలియదు, కానీ నిజంగా చెప్తున్నా, ఇక్కడ చదువుకునే హైదరాబాద్ వచ్చి కోచింగ్ తీసుకున్న ప్రతి ఒక్క నిరుద్యోగి వాళ్ళ ఇంటికి కార్యకర్తగా మారి ఇది గవర్నమెంట్కు ఓట్లేయండి, ఈ government వస్తే మన బ్రతుకులు మారుతాయని చెప్పేసి ఇంతగానం పోరాటం చేస్తే ఇప్పుడు కూడా మా బ్రతుకులు అయితే ఏం మారతలేవు.
అంటే ఇప్పుడు ఏంది, డిఎస్సి పూర్తి స్థాయిలో వేయాలనా దేని గురించి? Group two, group group two, group three ఇప్పుడు వేయాలనా? నోటిఫికేషన్ ఇవ్వాలనా? పోస్టులు పెంచాలా?
పోయిన గవర్నమెంట్ అప్పుడు ఏ విధంగా ధర్నాలు, ఆమరణ నిరాహార దీక్షలు ఏ విధంగా అయితే చేసినామో ఇదే గవర్నమెంట్లో కూడా ఇవే కంటిన్యూ అవుతున్నాయి.
నోటిఫికేషన్ రాలేదు కదా, పోస్టులు పెంచాలి. వచ్చిందా?
ఇప్పటికైనా సరే గవర్నమెంట్ స్పందించి మా బ్రతుకులు మార్చండి. అన్నకి ఏమైనా మాత్రం ఈ గవర్నమెంట్దే మొత్తం కారణం.